ఏమీ చేయలేం, మనం నష్టపోతాము, ఎట్ the same time మన వల్ల అవతల వాళ్ళు కూడా నష్టపోతారు. ఇవన్నీ తర్వాత మీ అంటే మీ తప్పులు చెప్తున్నా, తర్వాత మీరు చేసే మంచి పనులు కూడా చెప్తా. ఇన్సూరెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు, ఫిట్నెస్ ఉండదు, బ్యాడ్జ్ ఉండదు, ఎక్కువ ఎక్కిస్తాం, ఇవన్నీ పెట్టుకుంటాం. మళ్ళీ నడి రోడ్డు మీద బండి పెడతాం, అది పెడతాము. తర్వాత మనం ముంగట ఏదైనా జరిగితే మనకేం సంబంధం లేదని చెప్పి ఇడిచబెడతాం. మరి మేము ఎందుకు సహాయపడాలి మీకు? నేను చెప్పిన దాంట్లో ఏ ఒక్కటైనా తప్పు ఉంటే ఒక్కరు లేచి చెప్పండి. అయినా కూడా మేము చూసి చూడనట్టే ఉంటున్నాం. మీ మీద ప్రతాపం చూపించే అవసరం మాకు లేదు. నేను ఫస్టే అన్నా, కోపం వస్తే చెంప మీద ఒక దెబ్బ కొడతా కావచ్చు, కానీ పొట్ట మీద కొట్టే రకం కాదు అని. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి, అట్లీస్ట్ మినిమం ఒక డ్రైవింగ్ లైసెన్స్, ఒక ఆర్సీ కంపల్సరీ ఉండేటట్టు చేసుకోవాలి. ఎవరికో ఇస్తున్నాము వంద రెండు వందల రూపాయల కోసం అది తింపుకొని రాపో అని చెప్పి డీజిల్ పోసుకొని నువ్వే నడిపించుకొని ఎవరికో ఇస్తున్నాము. మొన్న ఈయన ఇచ్చిండు, నేను ఈయన నడిపించడానికి ఇచ్చిన, ఆయన డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. ఎవరిదో మనం ఇక్కడ నడిపే బజాజ్ డీజిల్ ఆటోలు ఎక్కడనో ఉంటాయి, ఏదో వేరే. ఇప్పుడు దానికి ఏదైనా అవుతుంది, ఎవరిని అడగాలి రేపు పొద్దుగల్లా? ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ ముంగట ఒకటి ట్రావెల్స్ బస్సు ఒకటి పెట్టినాం, చూసేదా? ఒక నెల రోజులు అవుతుంది అది. పాపము నిజ మన నిజాం సాగర్ ఎక్స్ రోడ్లో ఒక ఆయన గుద్దింది, చిన్నమల్లారెడ్డి ఆయన రాకేష్ అనే అబ్బాయి గుద్దింది, పాపం ఆయన చనిపోయిండు. ఆ బండి ఉంది చూసినావా, ఆ బండి ఆయన పేరు మీద లేదు, మూడో ఈయన ఈయన నాలుగో వ్యక్తి. మేము ఆ ఎవరైతే ఒరిజినల్గా ఆర్సీ మీద ఆయన పిలిస్తే అసలు నేను ఎప్పుడో అమ్మినా సార్ అంటుండు. కొన్నోనికి ఏమో రిజిస్ట్రేషన్ కాలేదు, అమ్మినోనికి అది ఆ పేపర్ ఆ ఆ బండికి సరిగా డాక్యుమెంట్లు లేవు, ఓనర్ మీద కేసు చేసామంటే సార్ నేను అమ్మినా సార్ అని చెప్పి అని అంటాడు. అమ్మినా అని అంటాడు, కానీ అమ్మితే ఫామ్స్ ఉంటాయి కదా, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one ఏమో ఉంటాయి కదా, వాటి మీద సంతకాలు చేయించి అవతల వాళ్ళకి అమ్మి ఉండి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే ఓనర్ మార్పిడి జరిగిపోతుంది. కానీ మన దగ్గర అట్లా జరగట్లే, ఆటో రిజిస్ట్రేషన్ కావట్లేదు, మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండట్లేదు. ఒకవేళ నేను ఆ మాట అన్నది కదా, ఏదో తప్పిదారి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే దానికి బ్యాడ్జ్ నెంబర్ ఉండదు. ఉందా ఎవరికైనా బ్యాడ్జ్ నెంబర్ ఉందా? ఒకటి రెండు మూడు ఓకే దించండి. లైసెన్స్ లేని వాళ్ళు చేయలేపండి. ఏం కాదే, నేను ఇప్పుడు ఏమన్నా కొడతానా తిడతానా?
మీకు లైసెన్స్ ఇప్పుడు చైర్మన్ గారు వచ్చారు, నేనున్నా, మీ మీకు కావాల్సిన వాళ్ళందరూ మీ ఇన్నే ఉన్నాం. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి మాట్లాడతాము, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తాము. ఏం చేయలేము ఆ మాట? చేయగలుగుతాము, చెప్పగలుగుతాము, చేపించగలుగుతాము. ఖచ్చితంగా మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తాం.